మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ముత్యాలమ్మ ఆలయ ఘటనలో నిందితుడికి అసలు శిక్ష పడుతుందా?
దోషిని కఠినంగా ఏ విధంగా శిక్షిస్తున్నారు? ఇంతవరకు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ మాకు ఒక ప్రెస్ రిలీజ్ చేయలేదు. ఇక్కడ మా సమక్షంలో ప్రెస్ మీట్ పెట్టలేదు.
నిందితుడిపై కఠినంగా వ్యవహరిస్తుందా? విగ్రహ ధ్వంసం జరిగి నెల రోజులు, నిందితుడి రిమాండ్ జరిగి 14 రోజులు, మరి నెక్స్ట్ ఏంటి?
వాళ్ళ మైలేజ్ కోసము వచ్చి ఇక్కడున్న మనుషులను కూడా కొంచెము కన్ఫ్యూజ్ చేసిపోతున్నారు. నేను మరో
కేంద్రంలో ఉన్న మా బీజేపీ ప్రభుత్వానికి విన్నవిస్తా, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా, మరి సమాధానం ఇస్తారా? ఆలయం కోసం హిందూ బంధువులు తలుచుకుంటే పునర్నిర్మాణం పెద్ద పనేమీ కాదు. మాకు కావాల్సిన నిందితుడిపై ప్రభుత్వం ఎలా వ్యవహరించబోతుందన్నది మాత్రమేనంటూ కార్పొరేటర్ ప్రశ్న వర్షం కురిపించారు.
ప్రతి ఒక్క హిందువు రూపాయి రూపాయి ఇస్తే నిమిషంలో కోట్లు వస్తాయి, అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ అవుతుంది, బ్రహ్మాండంగా అవుతుంది. అది మా బాధ కాదు. మీరు
ఇది కార్పొరేటర్గా తాను సంధిస్తున్న ప్రశ్నలు కావాలని, కేవలం ఓ హిందూ నారీ శక్తిగా తాను అడుగుతున్న న్యాయమంటూ ఆమె స్పష్టం చేయగా, ప్రభుత్వం ఆలయాలపై జరుగుతున్న దాడుల విషయంలో కఠినంగా వ్యవహరించాలంటూ విజ్ఞప్తితో కూడిన ఆగ్రహాన్ని కొంత దీపికా నరేష్ వ్యక్తం చేశారు. ముత్యాలమ్మ ఆలయంపై దాడి జరిగిన నెల రోజులు అవుతున్న సందర్భంగా నేటి ప్రత్యేక కథనం ముత్యాలమ్మ ఆలయ నిందితుడికి శిక్ష ఏంటి? మీ SCB news Telugu ఛానల్లో.
దిగొస్తున్నారా అంటే ధర్మం కోసం మేమందరం పోరాడితే మా మీద అటెంప్ట్ టు మర్డర్ కేసులు. ఆ రోజు
మేము ఒకటే కోరుకుంటున్నాము, ఇలాంటి సంఘటనలు జరగకుండా మరియు రక్షణ అనేది అన్నిటికీ ఇవ్వండి, అన్ని మతాల వారికి.
కంటోన్మెంట్ ముత్యాలమ్మ ఆలయ విగ్రహ ధ్వంస ఘటన జరిగి నెల రోజులు పూర్తయింది. నేటితో ఆ దురాగత ఘటనకు నెల రోజులు కాగా ఆలయ విగ్రహ ధ్వంసం అనంతరం నేతల రాకలు, హిందూ బంధువుల ఆందోళనలు, పురోహితుల పూజలు, నేతల పరామర్శలు, పోలీసుల లాఠీచార్జీలు, ఉద్యమాన్ని నడిపించిన నేతలపై కేసులు, ఇలా పలు అంశాల మధ్య చివరికి ఆలయ విగ్రహ ధ్వంసం చేసిన నిందితుడిని రిమాండ్కు తరలించారు. నిందితుడి రిమాండ్ అనంతరం పరిస్థితులు సద్దుమనగా ఇక ప్రశాంత వాతావరణంలో ఆలయ పునర్నిర్మాణ పనులతో పాటు ఆలయ విగ్రహ ఏర్పాట్లు పనులు శరవేగంగా సాగుతున్నాయి. నేతల ఫండ్లు అన్న విషయం పక్కకు పెట్టి ప్రభుత్వమే బాధ్యత వహిస్తూ ఆలయ నిర్మాణ బాధ్యతలను దేవాదాయ శాఖకు అప్పచెప్పగా 30 లక్షల వ్యయంతో పనులు శరవేగంగా సాగుతున్నాయి. మరో 15 రోజుల్లో ఆలయ నిర్మాణ పనులు అన్ని పూర్తి చేసి అమ్మవారి ఆలయ పునఃప్రారంభానికి అంతా ఏర్పాట్లు చేస్తున్నారు.
మేమందరం కూడా హిందూ ధర్మాన్ని రక్షించాలన్న ఉద్దేశంతో ధర్నాలు చేసినాము, దీక్షలు చేసినాము. దానికి ప్రభుత్వం దిగొచ్చింది, ఎండోమెంట్స్ వచ్చి 30 లక్షలు ఇచ్చి గుడిని రెనోవేట్ చేస్తున్నారు, అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నారు. దానికి చాలా సంతోషం.
ఆలయంపై దాడి జరిగిన నెల రోజులు అవుతున్నందున మోడర్న్ డివిజన్ కార్పొరేటర్గా ఓ హిందూ నారిగా కొంత దీపికా నరేష్ దంపతులు ఈ రోజు కుమ్మరిగూడలోని అమ్మవారి ఆలయాన్ని సందర్శించారు. ఆలయంలో జరుగుతున్న పునర్నిర్మాణ పనులను పరిశీలించడంతో పాటు పలు చోట్ల మార్పులు చేయాలంటూ సూచించారు. ఈసారి పకడ్బందీగా డ్రిల్ ఏర్పాటుతో పాటు అమ్మవారి ఆలయ గర్భగుడికి సైతం మెరుగులు దిద్దుతుండగా ఆలయ ఫౌండర్తో కలిసి ఆలయంలో జరుగుతున్న పనులను పరిశీలించారు. డ్రిల్స్ ఏర్పాటులో పలు సూచనలు చేయడంతో పాటు అమ్మవారి ఆలయ పునఃప్రారంభానికి ప్రభుత్వం ముందుకు రావడం స్వాగతిస్తూనే వారు వచ్చినా రాకున్నా హిందూ బంధువులంతా తలా ఒక రూపాయి వేసి కోట్ల రూపాయలతో ఆలయ పునర్నిర్మాణం జరిగేదంటూ తెలియజేశారు. ఆలయ పునర్నిర్మాణ పనులపై ఆనందం వ్యక్తం చేస్తూనే అసలు తమ ప్రధాన డిమాండ్ అసలు నిందితుడిపై ఎటువంటి చర్యలు తీసుకున్నారంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. 14 రోజుల పాటు రిమాండ్ చేసి వదిలేయడం కాదని, నిందితుడు మరోమారు ఇలాంటి ఘటన పాల్పడకుండా కఠినంగా ప్రభుత్వం వ్యవహరించాలని, దేవాలయాలపై దాడి చేయాలంటే వణికిపోయేలా చర్యలు తీసుకోవాలంటూ కొంత దీపికా నరేష్ కోరడంతో పాటు ఇంతవరకు నిందితుడి శిక్షల విషయంలో స్పష్టత ఇవ్వడం లేదంటూ వాపోయారు.
10 మంది పబ్లిక్ ఇది తెలవాలి, ఇది ప్రభుత్వం వరకు పోవాలి. గుడిని కట్టడము అది అజెండా కాదు, అది ఎట్లకేంచి అమ్మవారు చేపించుకుంటారు, అంత శక్తివంతమైన అమ్మవారు కాబట్టి ఇంతవరకు వచ్చింది. కాకపోతే దోషిని శిక్షించాలి, కఠినంగా శిక్షించాలి. మళ్ళీ ఇంకో హిందూ దేవాలయం మీద కన్నెత్తకుండా చూడాలి.
ఆలయ విగ్రహ ధ్వంసం జరిగి నెల రోజులు కాగా మరో 15 రోజుల్లో ఆలయ నిర్మాణ పనులు పూర్తయ్యే అవకాశం ఉండగా, ఇక త్వరలో ఆలయంలో వేదమంత్రాల మధ్య ఈ వేడుకను అట్టహాసంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు సైతం శరవేగంగా సాగుతుండగా, మరి ఇంతటి నెల రోజుల టెన్షన్ కు అసలు కారకుడైన నిందితుడి విషయంలో ప్రభుత్వం ఎలా వ్యవహరించబోతుంది, పోలీస్ డిపార్ట్మెంట్ కఠినంగా ఎలా వ్యవహరించబోతుంది అన్నది ప్రస్తుతానికి ప్రశ్నగానే ఉండగా, మరి ఏం జరగబోతుంది అన్నది వేచి చూడాలి. సోదరుడి బాటలోనే ఆ తమ్ముడు ప్రయాణమయ్యాడు. మోండా డివిజన్లోని మనసున్న నాయుడుగా నేనున్నానంటూ అందరి నోట ప్రశంసలు అందుకున్నారు. మీ సంతోషంలో నేనుంటా, ఆపద వస్తే ముందుంటా అంటూ 24/7గా నా సేవలు అంటూ పరుగులు తీస్తున్నారు. అర్ధరాత్రి జరిగిన సంఘటనతో చలించిపోయిన ఆయన రూపాయి రూపాయి కూడబెట్టుకుని పెట్టిన షాపు అగ్నికి ఆహుతైపోయి వారంతా సర్వం కోల్పోయగా వారికి ఆర్థికంగా తోడు నిలిచి నేను మీకు అండగా ఉన్నానంటూ రుజువు చేశారు. ఎవరానైతే ఏంటి కథ అనుకుంటున్నారా? వాచ్ ఫోకస్ తలసాని బాటలో స్కైలాబ్ నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. కంటోన్మెంట్ మోండా డివిజన్లో వరుస ప్రమాదాలు స్థానికులను బెంబేలెత్తిస్తున్నాయి. కానీ తలసాని బ్రదర్స్ మాత్రం అక్కడ పరిస్థితులను అర్థం చేసుకుని వారు ఆర్థికంగా ఇబ్బంది పడకుండా తోడుగా నిలుస్తున్నారు. నిన్న రాత్రి జరిగిన అగ్ని ప్రమాదం కాస్త ఓ కుటుంబాన్ని రోడ్డున పడేసింది. రూపాయి రూపాయి కూడబెట్టుకుని కార్తీక మాసంలో గిరాకీ ఉంటుందంటూ షాపును పూజా సామగ్రితో నింపేయగా అగ్గిపెట్టిన చిచ్చుకు సామగ్రి మొత్తం ఆహుతైపోయింది. మోండా మార్కెట్లో శ్రీ లక్ష్మీ పూజా సామాగ్రి దుకాణంలో ఓ కుటుంబం నిర్వహిస్తున్నారు. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని భారీగా స్టాక్ తీసుకొచ్చి దుకాణంలో పెట్టుకోగా రాత్రి సమయంలో షార్ట్ సర్క్యూట్ కారణంగా షాపు అగ్నికి ఆహుతైపోయింది. అంతా ఆయిల్ సామాగ్రి కావడంతో అగ్నిమాపక యంత్రం వచ్చేసరికి అంతా ఆహుతైపోగా ఇక వారి బాధ వర్ణనాతీతంగా మారింది. విషయం తెలుసుకున్న మాజీ మంత్రి తలసాని ఈ విషయంపై దిగ్భ్రాంతిని వ్యక్తం చేయగా ఆయన ఆదేశాలతో సంఘటన జరిగిన ప్రాంతాన్ని తలసాని స్కైలాబ్ రవీంద్ర యాదవ్ సందర్శించారు. సోదరుడి మాట ప్రకారం అధికారులను పిలిపించి పంచనామా చేయించడంతో పాటు జరిగిన షార్ట్ సర్క్యూట్ పై విద్యుత్ శాఖ అధికారులకు తెలియజేయగా వారు వీరు సహాయం చేస్తారంటూ ఎదురు చూడకుండా తనవంతుగా వారికి ఆర్థిక సాయం అందించి వారికి కాస్త తోడ్పాటును తలసాని స్కైలాబ్ అందించారు. తలసాని స్కైలాబ్ అందించిన సహాయంపై బాధిత కుటుంబం సంతోషం వ్యక్తం చేయగా ప్రభుత్వం తరఫున కూడా సహాయం అందించేలా చూడడంతో పాటు మీకు తోడుగా తాను నిలుస్తానంటూ హామీ అందించారు. పర్యటనలో బీఆర్ఎస్ నేతలు వెంకటేశ్వరరాజు, మహేందర్, హమీద్ దాస్తో పాటు పలువురు పాల్గొన్నారు. మొన్న దర్జీ కుటుంబాలు, నేడు పూజా సామాగ్రి దుకాణం. బాధితుల పక్షాన తాము ఎల్లప్పుడూ ఉంటామంటూ తలసాని బ్రదర్స్ తెలియజేస్తుండగా సనత్ నగర్ కు తలసాని, మోండా డివిజన్ కి స్కైలాబ్ ప్రత్యేక దృష్టి పెట్టి ప్రతి విషయంలోనూ తాము ఉన్నామంటూ భరోసాను కల్పిస్తుండడం విశేషం.
కంటోన్మెంట్ బోర్డు సీఈఓ చేసిన ప్రయత్నానికి మంచి స్పందన వచ్చింది. కంటోన్మెంట్లో డ్రైనేజీ వ్యవస్థలో భారీ మార్పులు చేర్పులకు వారు చేసిన ప్రయత్నానికి ప్రభుత్వం అంగీకారం తెలిపింది. ఎలివేటెడ్ కారిడార్ కోసం కంటోన్మెంట్ భూములను కేంద్ర రక్షణ శాఖ కేటాయించగా ఈ భూములకు వెలకట్టి 303 కోట్ల 62 లక్షల రూపాయలను చెల్లించడానికి అంగీకారం కుదిరింది. ఈ తరుణంలో సీఓ మధుకర్ నాయక్ కంటోన్మెంట్లో నాలా డెవలప్మెంట్ ప్రోగ్రాంకు ఏజెన్సీల ద్వారా సర్వే చేయించి ప్రజలకు డ్రైనేజీ వరద కష్టాలు తీరాలంటే ఈ ప్రాజెక్టులతో సాధ్యమంటూ తన వంతుగా ప్రయత్నం చేశారు. కంటోన్మెంట్ భూములకు చెల్లించే రుసుముతో పాటు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ నిర్మాణానికి సహకరించాలంటూ ప్రయత్నాలు చేశారు. 303 కోట్ల రూపాయలను ఈ పనులు మంజూరుకు కేటాయించాలంటూ కేంద్రానికి విజ్ఞప్తి చేయగా ఎంఓడీ అంగీకారంతో రాష్ట్ర ప్రభుత్వ సీఓ మధుకర్ నాయక్ విజ్ఞప్తి మేరకు కంటోన్మెంట్ భూముల కోసం కేటాయించిన డబ్బులతో నాలాల అభివృద్ధికి ముందుకొచ్చింది. ఒక సమస్య పరిష్కారమైందని సంతోషపడాలో లేక ఇంకో సమస్య వచ్చి పడిందని బాధపడాలో తెలియని పరిస్థితి వారిది. బోర్డు సీఓ స్పందించి రోడ్డుపై నిలుస్తున్న మురుగునీటికి మోక్షం కలిగించగా త్రవ్వకాలు జరిపి పైప్ లైన్ వేసి నెలలు గడుస్తున్నా రోడ్డు వేయకపోవడంతో వారి బాధలు వర్ణనాతీతంగా మారాయి. అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితిలో స్థానికులు ఇబ్బందులకు గురవుతుండగా బోర్డు అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ తమ సమస్యకు పరిష్కారం చూపడం లేదంటూ స్థానికులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. కంటోన్మెంట్ 2వ వార్డు ఇందిరమ్మనగర్ పెద్ద రోడ్డు వద్ద నెలకొన్న సమస్యలపై ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
నేను జ్వరం వచ్చి పంటే గీందాకా అటొత్తలేదు. మా బతికేంది? మేము.
చాలా రోజులుగా మేము బాధపడుతున్నాము. అప్పుడు తవ్వినప్పటి నుంచి నడవలేకపోతున్నారు. మొత్తం గుంతలు, ఈ వాటర్ తోటి మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఇది ఒకటి రోడ్డు పడేటట్టు కొంచెం ఆలోచించి మా గురించి ఆలోచించాలని కోరుకుంటున్నాము.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ రోడ్డు మార్గం 2వ వార్డు ఇందిరమ్మనగర్లోని బీరప్ప దేవాలయం నుండి పెద్ద రోడ్డుకు వెళ్లే రోడ్డు మార్గం. నిత్యం వందలాది వాహనాలు ఈ రోడ్డు మార్గం గుండా వెళ్తుంటాయి. బాటసార్లు సైతం నడవడానికి ఇబ్బందిగా ఈ రోడ్డు మార్గం మారింది. వాహనదారులు ఈ మార్గంలో వెళ్లాలంటే ఒళ్ళు హూనం కావాల్సిందే. వాహనాలైతే బ్రేక్ డాన్స్ చేసినట్లుగా ఊతుంటాయి. గత 4 నెలలుగా ఇదే పరిస్థితి నెలకొంది. అధికారులు సీసీ రోడ్డు ఏర్పాటు చేస్తారని స్థానికులు భావించినప్పటికీ నెలలు గడుస్తున్న తమ సమస్యకు పరిష్కారం చూపేవారు కరువయ్యారంటూ స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు.
అంటే గుడిసెలు ఉంటే మనుషులు కామా మేము? ఎవరు ఇక్కడ పట్టించుకునేటోళ్ళే లేరా? 4 నెలల నుంచి ఇక్కడ రోడ్ ఇట్లానే ఉంది. రోడ్కి అయితే పట్టించుకునేటోడు ఎవడూ లేడు ఇక్కడ.
ఇక్కడ పైపు లైన్ నీళ్ళు మోరీలు నిండుతున్నాయి, మోరీలు నిండుతున్నాయి అంటే మోరీలో పైపులు వేసిపోయినారు. ఇక్కడ వాటర్ అంతా నల్ల నీళ్ళల్లో కూడా అవి మోరి నీళ్ళు కలుస్తున్నాయి. ఆ తాగటానికి కూడా ఇది ఉంటలేదు. మంచి మంచి ప్రాణాలకు జ్వరం వస్తున్నది. ఎవరు చక్కగా ఉంటలేరు ఇక్కడ. ఈ రోడ్ వేస్తామని చెప్పి పోయినరా, అక్కడనే మూసేసి వెళ్ళిపోయింది. ఇంతవరకు ఎవరు పతలేరు ఇక్కడ. మా.
ఇందిరమ్మనగర్ పెద్ద రోడ్డు వద్ద గల గత కొన్ని సంవత్సరాలుగా డ్రైనేజీ నీటితో పాటు నల్లా వచ్చిన సమయంలో రోడ్లపై పారే నీటితో రోడ్డుపై మోకాలి లోతు నీరు నిలిచిపోతుండేది. సంవత్సరాలుగా ఇదే సమస్య నెలకొనడంతో స్థానికుల బాధలు వర్ణనాతీతంగా మారుతూ వచ్చాయి. స్థానికంగా under ground drainage pipe line వ్యవస్థ సరిగ్గా లేకపోవడంతో నీరు ఎటు వెళ్లలేక రోడ్డుపై నిలుస్తుండేది. స్థానికంగా నెలకొన్న సమస్యను బోర్డు సీఓ దృష్టికి తీసుకెళ్లడంతో ప్రత్యక్షంగా పరిస్థితిని సమీక్షించిన సీఓ మధుకర్ నాయక్ వెనువెంటనే నిధులు మంజూరు చేయించి పైప్ లైన్ పనులను ప్రారంభించారు. పనులు పూర్తయి నెలలు గడుస్తున్నప్పటికీ తవ్విన రోడ్లు గుంతలమయంగా మారడంతో స్థానికుల అవస్థలు అంతా ఇంత కాదు.
రసూల్పుర ఇందిరమ్మ నగర్లో ఈ రోడ్డు ఏది మోరీలు తీసిండు, పైపు వేసిండు, మీద మీద వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన గుత్త ఇంతవరకు మమ్మల్ని పట్టించుకున్న మానవుడు లేడు. అయినా కానీ ఈ గుంతల రాత్రి జ్వరాలు వచ్చి రోగాలు వచ్చి ఏమైనా ఆటో రావాలంటే కూడా ఆటోలు కూడా వచ్చుడు లేదు. మా పరిస్థితి ఏంది ఒక్కలన్నా మీరు గమనించుకొని మా పరిస్థితి, మా బతుకులు ఇక్కడ చూడండి. మరి ఓట్లు వచ్చినప్పుడేమో గల్లీ గల్లీలు అందరిని తోలుతారు. ఇలా రోజులో మమ్మల్ని పట్టించుకున్న నాదుడు లేదు కదా సార్.
డ్రైనేజ్ నీటితో పాటు మంచినీరు రోడ్డుపై పారుతుండటంతో త్రవ్వకాలు జరిపిన ప్రాంతమంతా బురదమయంగా మారుతుంది. ప్రతిరోజు ఇదే పరిస్థితి నెలకొనడంతో స్థానికులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. రోడ్డు సరిగ్గా లేకపోవడంతో వినాయక చవితికి గణనాథులను ఏర్పాటు చేసుకోలేకపోయామని, బతుకమ్మ పండుగకు తమ ఇళ్ల ముందు బతుకమ్మలను ఆడుకోలేకపోయామని, దీపావళికి దీపాలను సైతం వెలిగించుకోలేక ఇబ్బంది పడ్డామని స్థానిక మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు.
అన్న ఇప్పుడు 4 మంత్స్ అవుతుంది అన్న. మోరీల కోసం తవ్విర్రు, పెట్టిర్రు, పోయిర్రు. అట్లనే బతుకమ్మ పండుగకు రోడ్డు పడుతుంది అన్నారు. మేము ఆడుకోనికి అడిగినాం, చాలాసార్లు అడిగినాం, అందరినీ రిక్వెస్ట్ కూడా చేసినాం. మేము ఆడుకోనికి లేదన్న, రోడ్ వేయాలి వేపియాలి అని అడిగితే కూడా ఎవ్వరు కూడా పట్టించుకోలేదు, వేయలేదు. మేము బతుకమ్మ ఆడడమే ఆపేసినాము. ఇండ్లలో పెట్టుకొని ఆడుకున్నాం, పెట్టేసినాం. రోడ్ ఎట్లుందన్న తవ్విర్రు. మాకు ప్రాబ్లము మోరి ప్రాబ్లం ఉండే. మోరి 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 అంటే మోరి పైపులు మీద మీద వేసిర్రు, పోయిర్రు. అది కూడా కరెక్ట్ లేదు. మొత్తము సిమెంటు లేదు, అందులో అన్నీ లేచిపోతున్నాయి. అవి కూడా మాన్యువల్ మొత్తం వేసినట్టు కూడా లేవు. ఆ తవ్వి పెట్టిపోయిర్రు, మళ్ళీ రోడ్డు కూడా లేదు ఇప్పుడు.
కంటోన్మెంట్ బోర్డు ఇంజనీరింగ్ విభాగం అధికారులు తాము పడుతున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని వేగవంతంగా సీసీ రోడ్డు పనులను చేపట్టాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. ఓట్ల కోసం వచ్చే నాయకులు కనిపించకుండా పోయారని, తమ ఇబ్బందులు వారికి పట్టవా అంటూ ప్రశ్నిస్తున్నారు. బోర్డు సభ్యుల పదవీకాలం ముగియడంతో పాటు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోకపోవడంతో తమ బాధలు ఎవరికి చెప్పుకోవాలన్న ఆవేదనతో స్థానిక ప్రజలు ఉన్నారు. ఇప్పటికైనా బోర్డు అధికార యంత్రాంగం స్పందించి ప్రజలకు మెరుగైన సేవలను అందించాలని కోరుతున్నారు. ఒకచోట ఆటోగ్రాఫ్లు,
పిల్లలు దేవుడు చల్లని
మరో చోట టిఫిన్ బాక్సులు, ప్లేట్ల పంపిణీ,
కళ్ళ కపట మెరుగని కరుణామయులు.
ఇంకో చోట నోట్బుక్స్ అందజేస్తూ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాఠశాలలో బాల దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
దేవుడు చల్లని వారే,
ఆశావాహనేతల ఆహ్వానాలతో అతిథిగా వచ్చిన ఎమ్మెల్యే విద్యార్థులతో ఉత్తేజాన్ని నింపారు.
కళ్ళ కపట మెరుగని కరుణామయులే.
పలు పాఠశాలలకు వరాల జల్లును కురిపించారు. కార్పొరేట్ స్థాయిలో విద్యను అందించేందుకు తన వంతు కృషి ఉందంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఇచ్చిన హామీతో ఉపాధ్యాయులు విద్యార్థుల హర్షధ్వానాల మధ్య ధన్యవాదాలు తెలిపారు. కంటోన్మెంట్లో జరిగిన బాలల దినోత్సవ వేడుకలను ఆ విశేషాలను ఓసారి చూద్దాం.
పిల్లలు దేవుడు చల్లని వారే,
కంటోన్మెంట్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ పలు పాఠశాలలో నిర్వహించిన బాలల దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. చిన్నారులతో కలిసి ఎమ్మెల్యే శ్రీ గణేష్ సందడి చేశారు. ఎమ్మెల్యే రావడంతో పాఠశాల విద్యార్థులు శ్రీ గణేష్ కలిసి శుభాకాంక్షలు తెలిపేందుకు పోటీ పడ్డారు. కంటోన్మెంట్ 1వ వార్డు బోయినపల్లిలోని మౌంట్ కార్మెల్ హైస్కూల్లో నిర్వహించిన చిల్డ్రన్స్ డే వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు విద్యార్థులు గౌరవ వందనంతో ఆహ్వానం పలికారు. పాఠశాల విద్యార్థులను కలిసి శుభాకాంక్షలు శ్రీ గణేష్ తెలిపారు. పాఠశాలకు ఎటువంటి సహాయం కావాలన్నా తన వంతు సహాయ సహకారాలు ఎలవెలలా ఉంటాయని వారికి హామీ ఇచ్చారు. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు బద్దం బలవంత్ రెడ్డి, దండు అజయ్ కుమార్, శరత్ అరుణ్లతో పాటు పలువురు శ్రీ గణేష్ వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యేను కలిసేందుకు పాఠశాల విద్యార్థులు పోటీ పడ్డారు. ఎమ్మెల్యే ఆటోగ్రాఫ్ కావాలంటూ విద్యార్థులు తమ నోట్బుక్స్ లో ఎమ్మెల్యే ఆటోగ్రాఫ్ తీసుకుని సంతోషపడ్డారు.
కంటోన్మెంట్ 7వ వార్డులో పలు పాఠశాలల్లో నిర్వహించిన బాలల దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు. కాంగ్రెస్ నాయకుడు మురళీ ముదిరాజ్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలతో పాటు బాలికల పాఠశాలలో చిల్డ్రన్స్ డే వేడుకలను నిర్వహించారు. మురళీ ముదిరాజ్ ఆహ్వానం మేరకు కార్యక్రమంలో పాల్గొన్న శ్రీ గణేష్ పాఠశాల విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. పాఠశాలలో పలు రంగాల్లో రాణిస్తున్న విద్యార్థులను శ్రీ గణేష్ అభినందించారు. ప్రభుత్వ పాఠశాలలో నెలకొన్న పలు సమస్యలను శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లడంతో వెనువెంటనే బోర్డు సీఓ మధుకర్ నాయక్ దృష్టికి తీసుకెళ్లి విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. పాఠశాలలో ల్యాప్టాప్లతో పాటు 10వ తరగతి విద్యార్థులకు సాయంత్రం వేళ స్నాక్స్ ఏర్పాటు చేయాలని కోరడంతో శ్రీ గణేష్ తన అనుచరులకు బాధ్యతలు అప్పగించారు. విద్యార్థులకు సహాయం అందించేలా నాయకులు సైతం ముందుకు రావాలని సూచించారు. మురళీ ముదిరాజ్ అందిస్తున్న సహాయంపై శ్రీ గణేష్ ప్రశంసించారు. చిల్డ్రన్స్ డే సందర్భంగా మురళీ ముదిరాజ్ పాఠశాల విద్యార్థులకు శ్రీ గణేష్ పేరుతో స్టీల్ భోజనం ప్లేట్లను అందజేశారు. విద్యార్థులకు మధ్యాహ్న భోజనం కొరకు ప్లేట్లు అందజేయడం పట్ల శ్రీ గణేష్ ఆయనను అభినందించారు. బాలికల పాఠశాలలో విద్యార్థులకు టిఫిన్ బాక్సులను మురళీ ముదిరాజ్ అందజేశారు. అతిథిగా హాజరైన ఎమ్మెల్యే చేతుల మీదుగా పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. వార్డు మహిళా అధ్యక్షురాలు భవానీ, చాముండేశ్వరి, మధు, అశోక్, కార్తిక్, ఉత్తమ్, టి మురళి అన్న, అరవింద్ గౌడ్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
మొత్తం గవర్నమెంట్ స్కూల్స్ కి ఈ ప్రైవేట్ స్కూల్స్, ఈ కార్పొరేట్ స్కూల్స్ ఎలా వర్క్ చేస్తుంది, బ్రాంచెస్ తోటి ఎలా డెవలప్ చేస్తున్నారు, వాళ్ళు ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు విద్యా విధానం అని అధ్యయనం చేయడానికి ఒక కార్పొరేట్ స్కూల్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది.
మోండా డివిజన్లో నిర్వహించిన బాలల దినోత్సవ వేడుకలో కాంగ్రెస్ నేతల సందడి నెలకొంది. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో నిర్వహించిన కార్యక్రమంలో నేతల సందడి అంతగా కనిపించకపోయినా మోండా డివిజన్లో నిర్వహించిన కార్యక్రమంలో మాత్రం కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆశావాహులు పోటీ పడుతూ కార్యక్రమంలో పాల్గొన్నారు. మారడపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన మాజీ చైర్మన్ చిరబైన సంతోష్ యాదవ్ ఆధ్వర్యంలో రెజిమెంటల్ బజార్లోని హిల్ స్ట్రీట్ ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ హాజరయ్యారు. విద్యార్థుల మధ్య కేక్ కట్ చేసి వేడుకలు జరిపారు. విద్యార్థులకు కేక్ తినిపించి బాలల దినోత్సవ శుభాకాంక్షలను శ్రీ గణేష్ తెలిపారు. సంతోష్ యాదవ్ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ తో పాటు నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యార్థులకు నోట్బుక్స్ అందజేశారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు కార్పొరేట్ స్థాయిలో పోటీ పడుతూ చదవాలని సూచించారు. స్పోర్ట్స్ పై ఆసక్తి పెంచుకోవాలని ఉపాధ్యాయులు సైతం విద్యార్థులకు క్రీడా పోటీలు ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే సూచించారు.
ఎందుకంటే నా చిన్ననాటి రోజులు గుర్తుకొస్తున్నాయి, నా స్కూల్ డేస్ గుర్తుకొస్తుంది.
మాజీ ప్రధాని చాచా నెహ్రూకు పిల్లలంటే ఎంతో ఇష్టమని ఆయన స్ఫూర్తిగా తీసుకుని విద్యార్థులు ముందుకు సాగాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధి కొరకు ఎంతగానో కృషి చేస్తున్నారని, కంటోన్మెంట్ నియోజకవర్గంలో మెరుగైన విద్యను అందించేలా తన సహాయ సహకారాలు ఎల్లవెల్లలా ఉంటాయని శ్రీ గణేష్ తెలిపారు. ఈ సందర్భంగా సంతోష్ యాదవ్ను ఎమ్మెల్యే శ్రీ గణేష్ అభినందించారు. రెజిమెంటల్ బజార్లో జరిగిన కార్యక్రమంలో సీనియర్ నాయకులు గౌరీశంకర్, నందికంటి రవి, ఆర్డి నగేష్ యాదవ్, బాబురావు, నరసింహ, ఉమాశంకర్, వేణుగోపాలాచారి తదితరులు పాల్గొన్నారు. రేపాల వెంకటేశ్వర్లు వ్యక్తగా వ్యవహరిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను తెలియజేస్తూ పాఠశాల అభివృద్ధి కొరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న కృషిని ఆయన తెలియజేశారు. కంటోన్మెంట్లో కాంగ్రెస్ నేతల సందడి తగ్గగా మోండా డివిజన్లో మాత్రం కాంగ్రెస్ నాయకులు పోటీ పడుతూ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆశావాహ నేతలు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను ఆకట్టుకోవడమే లక్ష్యంగా ఒకరు నోట్బుక్స్ తో ప్రత్యక్షం కాగా మరికొందరు భోజనం ప్లేట్స్, టిఫిన్ బాక్సులను అందజేసి శ్రీ గణేష్ నుండి ప్రశంసలను అందుకున్నారు. అతిథిగా హాజరైన ఎమ్మెల్యే సైతం పాఠశాలలో నెలకొన్న సమస్యలను తెలుసుకుంటూ పాఠశాల అభివృద్ధికి తన సహాయం అందేలా రూపకల్పన చేశారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వచ్చిన తర్వాతనే కంటోన్మెంట్ లో టోల్ ట్యాక్స్ రద్దు చేయించాం. నిర్మాణదారులందరికీ లాభం చేకూరేలా ఎస్ఐని పెంచించాం. ఫైనాన్స్ కమిషన్ ఫండ్స్ ద్వారా కంటోన్మెంట్ బోర్డులో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం కంటోన్మెంట్ బోర్డుకు చేసిందేమీ లేదు. కంటోన్మెంట్ పై రాష్ట్ర ప్రభుత్వం వివక్షత చూపుతుందంటూ బోర్డు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని రామకృష్ణ విమర్శించారు. కంటోన్మెంట్ 4వ వార్డు సీతాపతి కాలనీలో under ground drainage pipe line పనులను గురువారం రామకృష్ణ ప్రారంభించారు. కంటోన్మెంట్ బోర్డులో కేంద్ర ప్రభుత్వ నిధులతో కంటోన్మెంట్ ప్రజలు చెల్లిస్తున్న ట్యాక్స్లతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని రామకృష్ణ తెలిపారు. మీట్ your member, బస్తీ బాటా కార్యక్రమాల ద్వారా సమస్యలను తెలుసుకుని పరిష్కరించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో assembly convener Vijayanand, ward BJP అధ్యక్షుడు రాజమల్లేష్, సీనియర్ నాయకుడు శంకర్, నాగభూషణ్ రెడ్డి, జగన్, సర్వేష్, రామ్, శేఖర్, ప్రభాకర్, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
తెచ్చుకోవాలన్నా, ప్లైవుడ్ తెచ్చుకోవాలన్నా మీరు చెక్ పోస్ట్ ఉండే. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత టోటల్గా రద్దు చేసింది. దాని తర్వాత సపోజ్ ఇప్పుడు ఇల్లు కడుతున్నారు, కింద మీరు పార్కింగ్ ప్లేస్ పెట్టుకుంటే అది ఎఫ్ఎస్ఐలో ఎగ్జామ్షన్ ఇచ్చినాం. అంటే ఇప్పుడు 1.5 ఏదైతే ఎఫ్ఎస్ఐ ఉందో మీరు ఇప్పుడు you can avail 2.2 దాకా. ఇవన్నీ పీపుల్ ఫ్రెండ్లీ రూల్స్ అన్ని కూడా నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత వచ్చినాయి. నరేంద్ర మోడీ గారు government first government finance commission funds ద్వారా ఈరోజు ఇప్పుడు ఈ వర్క్ కానివ్వండి.
ఇన్నాళ్లు సైలెంట్ గా ఉన్న మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి దిశ దశ మరలా వేడెక్కింది. సవ్యంగా సాగుపోతుంది అనుకున్న ప్రయాణంలో కాస్త మరలా పాత రోజులు వచ్చి పడ్డాయి. ఆయన ముందే రెండు వర్గాల మధ్య కొట్టుకునే స్థాయి వరకు పోరు వెళ్ళగా ఇక గన్మ్యాన్ ఆయన వైపు ఆ గాలి మళ్లకుండా కష్టపడాల్సిన పరిస్థితి వచ్చింది. అసలు విషయానికి వస్తే మల్కాజ్గిరి నియోజకవర్గంలోని మచ్చబొల్లారం కౌకూర్లో రోడ్డు నిర్మాణ పనులు పరిశీలనపై ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి వెళ్లారు. భరత్ నగర్ 18 ఫీట్ల రోడ్డు మంజూరు కాక 30 ఫీట్ల రోడ్డు కావాలంటూ స్థానికులంతా ఆందోళనకు దిగారు. ఈ తరుణంలో మర్రి రాజశేఖర రెడ్డి అనుచరవర్గం సర్ది చెప్పే ప్రయత్నం చేస్తుండగా ఒక్కసారిగా ఆగ్రహావేశాలు పెరిగి ఒకరిపై ఒకరు దాడి చేసుకునే వరకు వెళ్లింది. స్థానికులు నేతల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుని ఒకరిపై ఒకరు దాడి చేసుకునే వరకు వెళ్లగా ఇక జరుగుతున్న పరిణామాన్ని చూసి ఎమ్మెల్యే ఆశ్చర్యపోగా గన్మ్యాన్ ఆయన వైపు వారు రాకుండా కాపాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మొత్తానికి ప్రస్తుతం మల్కాజ్గిరి ప్రశాంతంగా ఉందనుకుంటే మరలా రోడ్డు రూపంలో వేడి పుట్టడం విశేషం.
తన పూజల విధానంతో ఎంతో మంది భక్తులతో పాటు అర్చకులను సైతం వేద పండితులు బ్రహ్మశ్రీ హేమంత్ శర్మ ఆకట్టుకున్నారు. ఇటీవల కార్ఖానా మహంకాళి దేవాలయం వద్ద జరిగిన యాగ పూజలో ఆయన పిలుపు మేరకు 300 మంది అర్చకులు తరలివచ్చి పూజా కార్యక్రమాలను విజయవంతం చేసి హేమంత్ శర్మపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. భక్తులు సైతం హేమంత్ శర్మ పూజా విధానంతో మంత్రముగ్ధులు అవుతుండటంతో సహజంగా కనిపిస్తుంటుంది. మంత్రోచ్చారణలో ఎక్కడ రాజీ పడకుండా తన గంభీరమైన కంఠంతో చేసే పూజా విధానాలు భక్తులను కట్టిపడేస్తుంటాయి. కాకాగూడ హనుమాన్ దేవాలయం వద్ద కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ప్రతిరోజు జరుగుతున్న పూజ కార్యక్రమాల్లో వందలాది మంది భక్తులు పాల్గొంటూ హేమంత్ శర్మ పూజా విధానాలను తిలకిస్తూ ఆశీర్వచనం పొందుతున్నారు. హారతి పూజలో పాల్గొనేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. కార్తీక పౌర్ణమి శుక్రవారాన్ని పురస్కరించుకుని ఆలయం వద్ద విశేష పూజలు నిర్వహిస్తున్నట్లు హేమంత్ శర్మ తెలిపారు. ఉదయం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామికి మహన్యాసపూర్వక రుద్రాభిషేకం, అఘోర పశుపత మంత్ర తైలాభిషేకం, సామూహిక రుద్రాభిషేకం, దత్తాత్రేయ స్వామికి పంచామృత మహాభిషేకం, సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు, గోమాత పూజలు, అన్నప్రసాద కార్యక్రమాలు ఉంటాయని హేమంత్ శర్మ తెలిపారు. శుక్రవారం సాయంత్రం 6 గంటలకు పార్వతీ పరమేశ్వరుల పల్లకి సేవా మహోత్సవం, కోలాటాలతో నృత్యాలు, భజనలు తదితర కార్యక్రమాలతో విశేష జ్వాలాతోరణ ప్రవేశ ఆకాశ దీప ప్రజ్వలన పూజా కార్యక్రమాలు ఉంటాయన్నారు. తులసి దామోదర స్వామి కళ్యాణ వైభోగం, నక్షత్ర మహాహారతి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని హేమంత్ శర్మ కోరారు.
బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రభుత్వ పాఠశాలలో కార్యక్రమానికి అతిథిగా హాజరు కావడంతో పాటు వారి నోటిని తీపి చేసి చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలను బోర్డు మాజీ విపి జంపన్న ప్రతాప్ తెలియజేశారు. కంటోన్మెంట్ బోయినపల్లిలోని వనితా కాలనీలో ప్రభుత్వ బాలికల ప్రాథమిక పాఠశాలలో జరిగిన బాలల దినోత్సవ వేడుకల్లో అతిథిగా జంపన్న ప్రతాప్ పాల్గొన్నారు. బాలల దినోత్సవం వేడుకను గొప్పతనం తెలియజేయడంతో పాటు అందరికీ మిఠాయిలు, చాక్లెట్లను అందజేయగా అతిథిగా విచ్చేసిన జంపన్నను నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయుడు ఆశీర్వాదం, ఉపాధ్యాయులు వాడిశ్రీ, పద్మావతి, సరిత, శోభారాణితో పాటు పలువురు పాల్గొనగా అనంతరం చిన్న తోకట్టలో కొత్తగా నిర్మాణం అవుతున్న గడ్డి మైసమ్మ ఆలయ పనులను జంపన్న పరిశీలించారు. ఆలయ పనులు చివరి దశకు చేరుకొని పెయింటింగ్ పనులు సాగుతుండగా త్వరితగతిన పనులు పూర్తి చేయాలంటూ సూచించారు. కార్యక్రమంలో ముఖేష్ యాదవ్, క్రాంతి, జగన్నాథం, వరప్రసాద్, జయకుమార్, హరిప్రసాద్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
గురువు బెంగళూరులో, శిష్యులు అంగన్వాడీ కేంద్రంలో. ఇదేమిటి బెంగళూరుకు అంగన్వాడీ కేంద్రానికి ఏమిటి లింకు అనుకుంటున్నారా? గురువు ఆదేశాలతో శిష్యులు అంగన్వాడీ కేంద్రానికి వెళ్లి చిల్డ్రన్స్ డే వేడుకలు నిర్వహించి చిన్నారులకు తమ సహాయాన్ని అందించారు. బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ వ్యక్తిగత పనులపై బెంగళూరుకు వెళ్లారు. ప్రతి సంవత్సరం చిల్డ్రన్స్ డే వేడుకలను రెండో వార్డులో అంగన్వాడీ కేంద్రాల్లో టిఎన్ శ్రీనివాస్ నిర్వహిస్తుండేవారు. తాను అందుబాటులో లేకపోవడంతో ఆయన ముఖ్య అనుచరులైన దేవులపల్లి శ్రీనివాస్కు బాధ్యతలు అప్పగించారు. ఎప్పట్లాగే రెండో వార్డులోని అంగన్వాడీ కేంద్రంలో చిల్డ్రన్స్ డే వేడుకలు నిర్వహించి సహాయం అందించాలని సూచించారు. దీంతో దేవులపల్లి శ్రీనివాస్, బీఆర్ఎస్ వార్డు అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్, శ్యామరెడ్డి, దేవరాజ్, అజ్జుబాయ్, వాహబ్బాయ్, ప్రవీణ్లు అంగన్వాడీ కేంద్రంలో చిల్డ్రన్స్ డే వేడుకలు జరిపారు. రసూల్పుర, కట్టమైసమ్మ, కృష్ణానగర్ అంగన్వాడీ కేంద్రం, అర్జున్ నగర్ అంగన్వాడీ కేంద్రంలో చిన్నారుల మధ్య చిల్డ్రన్స్ డే వేడుకలను వారు నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారులకు ఫ్రూట్స్, బిస్కెట్స్, ఎనర్జీ డ్రింకులను అందజేశారు.
Children's Day.
బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈస్ట్ మారేడుపల్లిలోని అంబేద్కర్ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల అంగన్వాడీ కేంద్రంలో వేడుకలను కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ నిర్వహించారు. పాఠశాలలోని చిన్నారుల మధ్య వేడుకలను జరిపారు. ఈ సందర్భంగా చిన్నారులకు కొంత దీపికా నరేష్ మిఠాయిలు, బిస్కెట్స్ ను అందజేశారు. స్థానిక బీజేపీ నాయకుడు చిన్న వీరయ్యతో కలిసి అంగన్వాడీ కేంద్రంలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు. స్థానికంగా నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలో నెలకొన్న సమస్యలను పరిష్కరిస్తారని ఆమె హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రశాంత్, నర్సింగ్ తదితరులు పాల్గొన్నారు. చిల్డ్రన్స్ డే వేడుకలను అనాథ పిల్లల మధ్య నిర్వహించి తన గొప్పతనాన్ని సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ చాటుకున్నారు. నాయకులంతా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల మధ్య బాలల దినోత్సవ వేడుకలు జరుపుకోగా ముప్పిడి మధుకర్ మాత్రం బోయిన్పల్లిలోని తారా ఫౌండేషన్లోని అనాథ పిల్లల మధ్య బాలల దినోత్సవ వేడుకలు నిర్వహించి ఫ్రూట్స్, బిస్కెట్స్ ని అందజేశారు. వందలాది మంది విద్యార్థులకు ఫ్రూట్లను ముప్పిడి మధుకర్ అందజేసి చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు తెలియజేశారు. మారేడ్పల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్త జోగుల భాస్కర్ తో పాటు పవన్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 7వ వార్డులో కాంగ్రెస్ పార్టీ నాయకురాలు నాగినేని సరిత అంగన్వాడీ సెంటర్లో బాల దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ప్రభుత్వ ప్రాథమిక బాలుర పాఠశాలలో అంగన్వాడీ టీచర్లతో కలిసి వేడుకలను జరిపారు. ఈ సందర్భంగా అంగన్వాడీ సెంటర్కు కుక్కర్లను నాగినేని సరిత అందజేశారు. చిల్డ్రన్స్ డే వేడుకల్లో పాల్గొన్న చిన్నారులకు శుభాకాంక్షలు తెలుపుతూ ఫ్రూట్స్, బిస్కెట్స్ ని అందజేశారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్ లతాదేవి, భవానీ, ఉమా, భారతి, రేఖ తదితరులు పాల్గొన్నారు. బుడిబుడి నడకల చిన్నారులు సందడి చేశారు. పలు రకాల నూతన దుస్తులను ధరించి ఆకట్టుకున్నారు. చిన్నారులు చేసిన ప్రదర్శన మంత్రముగ్ధులను చేసింది. కంటోన్మెంట్ 5వ వార్డు కార్ఖానాలోని క్లారా the play స్కూల్లో చిల్డ్రన్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ సింగర్ వాణి కులకర్ణి పాల్గొన్నారు. ప్రతి కార్యక్రమాలను సైతం తమ పాఠశాలలో ఘనంగా నిర్వహించడం జరుగుతుందని క్లారా the play school నిర్వాహకురాలు రమ తెలిపారు.
బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని తిరుమలగిరిలోని గౌతమ్ మోడల్స్ హై స్కూల్లో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తిరుమలగిరి సిఐ నాగరాజు పాల్గొని చిన్నారులకు బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. సైబర్ నేరాలపై ప్రతి ఒక్కరు అప్రమత్తంగా ఉపాధ్యాయులకు, విద్యార్థులకు సిఐ నాగరాజు సూచించారు. చెడు అలవాట్లకు లోను కావద్దని, డ్రగ్స్ మహమ్మారిపై అవగాహన కలిగి ఉండాలని సిఐ నాగరాజు సూచించారు. ప్రతిభ కలిగిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. నేటి బాలలే రేపటి పౌరులని, అన్ని రంగాల్లో విద్యార్థులు రాణించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ కల్పన, కరస్పాండెంట్ సత్యనారాయణతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే శ్రీగణేష్ ఆదేశాలతో మోండా డివిజన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు డివిజన్లో నెలకొన్న మంచినీటి సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తున్నారు. మోండా డివిజన్ లోహియా నగర్, వడ్డెరబస్తీ తదితర ప్రాంతాలలో లో ప్రెషర్ నీటి సమస్య నెలకొంది. ఎమ్మెల్యే శ్రీగణేష్ దృష్టికి తీసుకెళ్లడంతో వాటర్ వర్క్స్ ఎండీ అశోక్ రెడ్డికి శ్రీగణేష్ తన లెటర్ ప్యాడ్పై వినతి పత్రాన్ని అందజేశారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఆర్డీ నగేష్ యాదవ్, డివిజన్ మహిళా అధ్యక్షురాలు ధనలక్ష్మిలు వాటర్ వర్క్స్ ఎండీ అశోక్ రెడ్డిని కలిసి ఎమ్మెల్యే శ్రీగణేష్ ఇచ్చిన వినతి పత్రాన్ని అందజేశారు. వెంటనే Marredpally water works general manager Vinod కు సంబంధిత సమస్యను పరిష్కరించాలని వాటర్ వర్క్స్ జీఎం ఆదేశించారు. సమస్య పరిష్కారం కొరకు కృషి చేస్తున్న వాటర్ వర్క్స్ అధికారులకు ఆర్డీ నగేష్ యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు. అదే తేజస్సు, అదే ఉత్సాహంతో అయ్యప్ప స్వాములు శబరిమలై అయ్యప్ప స్వామి దర్శనానికి పాదయాత్రగా చేరుకుంటున్నారు. హరిహరపుత్ర అయ్యప్ప స్వామి భక్త బృందం ఆధ్వర్యంలో 80 మందితో సికింద్రాబాద్ వైఎంసీఏ నుండి బయలుదేరిన అయ్యప్ప స్వాముల బృందం 13వ రోజు గర్లదిన్నె నుండి అనంతపూర్కు చేరుకుంది. రాష్ట్రాలను దాటుకుంటూ అయ్యప్ప స్వాములు పాదయాత్రగా కేరళ రాష్ట్రంలోని శబరిమలై అయ్యప్ప స్వామి ఆలయానికి వెళుతున్నారు. ప్రతిరోజు 30 కిలోమీటర్లు పాదయాత్రగా ప్రయాణిస్తూ మార్గ మధ్యమంలో పలు దేవతామూర్తుల ఆలయాలను దర్శించుకుంటూ మొక్కులను సమర్పించుకుంటూ అయ్యప్ప స్వామి దర్శనానికి స్వాములంతా ప్రయాణమయ్యారు. విశ్రాంతి సమయంలో అయ్యప్ప స్వామి భజనలు, కీర్తనలతో పాటు క్రికెట్ ఆడుతూ స్వాములు సెదతీరారు. గవ్వల శ్రీనివాస్ ముదిరాజ్, సంధ్య, అతిథి విఘ్నేష్లు స్వాములకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. హరీష్ కుమార్, వినూష, హర్షితశ్రీ, యస్మిత్ రాజ్లు అల్పాహారాన్ని సమకూర్చారు. పాదయాత్రగా వెళుతున్న తమకు మార్గమధ్యమంలో భిక్ష, అల్పాహారాన్ని అందిస్తున్న భక్తులకు గురుస్వాములు అశోక్, సుధాకర్లు ధన్యవాదాలు తెలిపారు. శుభకార్యాలైనా తీర్థయాత్రలైనా ఆ కుటుంబం డ్రెస్ కోడ్ తో అందరినీ ఆకట్టుకుంటుంటారు. కంటోన్మెంట్ టీడీపీ సీనియర్ నాయకుడు జనగామ నర్సింగ్రావు తిరుమల తిరుపతి దేవస్థానానికి కుటుంబ సమేతంగా వెళ్లి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో స్వామివారిని దర్శించుకోవటం జరుగుతుందని నర్సింగ్రావు తెలిపారు. కుటుంబ సభ్యులంతా సాంప్రదాయ దుస్తుల్లో డ్రెస్ కోడ్లో దర్శించుకున్నారు. సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు సహకారంతో అడ్డగుట్ట డివిజన్లో అభివృద్ధి పనులు పరుగులు తీస్తున్నాయి. మొన్న సీసీ రోడ్డు పనులు, నేడు మంచినీటి పైప్ లైన్ పనులను నిర్వహిస్తూ కార్పొరేటర్ లింగాన్ని ప్రసన్నలక్ష్మి శ్రీనివాసులు డివిజన్ను అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారు. అడ్డగుట్ట డివిజన్ రియో పాయింట్ నుండి తుకారాం గేట్ సుభాష్ చంద్రబోస్ విగ్రహం వరకు మంచినీటి పైప్ లైన్ పనులను బుధవారం ప్రారంభమయ్యాయి. శంకుస్థాపన కార్యక్రమాన్ని కార్పొరేటర్ లింగాన్ని ప్రసన్నలక్ష్మి శ్రీనివాస్ నిర్వహించారు. ఎమ్మెల్యే పద్మారావు సహకారంతో అభివృద్ధి పనులను శరవేగంగా నిర్వహించడం జరుగుతుందని ఆమె తెలిపారు. కార్యక్రమంలో జలమండలి డీజీఎం విద్యాసాగర్ తో పాటు బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
రైల్వే GHMC అధికారులను కోఆర్డినేషన్ చేస్తూ Secunderabad Mettuguda corporator Rajuri Sunitha Dudhbavi railway bridge సమీపంలో నిర్మిస్తున్న రిటర్నింగ్ వాల్ నిర్మాణ పనులను అధికారులతో కలిసి పరిశీలించారు. సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు సూచనలతో మెట్టుగూడ డివిజన్లో జరుగుతున్న పనులను పరిశీలించారు. స్థానికంగా అమ్మవారి ఆలయం వద్ద ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పనులను నిర్వహించాలని అధికారులకు రాజూరి సునీత సూచించారు. మెట్టుగూడ డివిజన్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించడం జరుగుతుందని రాజూరి సునీత తెలిపారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.